Hello everyone, welcome back. ఆ రోజు తొలి ఏకాదశి అండి. తొలి ఏకాదశి రోజు మేము అరుణాచలంకి వచ్చేసాము. దర్శనం చేసుకుందామని ఎర్లీ మార్నింగ్ 4:30కి వెళ్తున్నాం అనమాట. గుడి 5 o'clock open అవుతుంది. మాకైతే ఎదురుగా దర్శనం కోసం వెళ్తుంటే ఆ గోమాతే వచ్చింది ఎదురుగా. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది చిన్న విషయమే కావచ్చు, బట్ మాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే శుభశకునం కదా, అందుకని చెప్పేసి మేము దర్శనంకి వెళ్ళి అక్కడ యాక్చువల్గా అంశు వాళ్ళకి ఎంట్రికలు తెప్పిద్దాం అనుకున్నాము. అంశుకి జస్వికి అరుణాచలంలో ఎంట్రికలు తెప్పిద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి తిరుపతి ఆల్రెడీ తీపిచ్చాను. ఎవరికైనా అరుణాచలం ఫస్ట్ టైం వెళ్తూ ఎంట్రికలు ఎక్కడ తీపియాలో తెలియనట్లయితే ఇది మంచిగా మీకు యూస్ఫుల్ అవుతుందని తీసాను అనమాట. రాజగోపురం పక్కనే ఉంటుందండి. మనకి బోర్డు కూడా పెడుతుంది అనమాట, టోన్సర్ కోసం ప్లేస్ అని చెప్పేసి బోర్డు కూడా పెడతారు. అక్కడికి వెళ్ళి మనం హెయిర్ కట్ చేసుకోవచ్చు. నేను ఇదే ఫస్ట్ టైం అండి అరుణాచలంకి రావడము. మాకైతే దొరకలే అనమాట ఫస్ట్ ప్లేస్, ఎక్కడ హెయిర్ తీపియాలో తెలీదు, ఏం తెలీదు. అక్కడ చాలా మెంబర్స్ని అడుగుతూ అడుగుతూ వచ్చామన్నమాట. ఒక్కొక్కరు వే చూపిస్తుంటే వచ్చాము. బట్ కొత్తగా చూసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా, నాలాగా ఎవరు ఎత్తుకొద్దని చెప్పేసి నేను క్లిప్పింగ్ యాడ్ చేశాను. రాజగోపురం పక్కనే ఉంటుంది, మనకు బోర్డు కూడా పెడతారు. బట్ అక్కడ ముందు షాప్స్ అవన్నీ కూర్చొని ఉంటారు కాబట్టి మనకి కొంచెం మిస్ చేస్తాము. అందుకని చెప్పి క్లియర్గా ఉండాలని వీడియో తీసి పెట్టాను అనమాట. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే మేము పాండిచ్చేరి నుంచి అరుణాచలం రీచ్ అయ్యేసరికి 2:30, 3 అట్లా అయిందనమాట. సో 3 o'clockకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి, అదే ఫ్రెష్ అయ్యి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినట్లయితే ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది, దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. బట్ మా కింద హోటల్ మేనేజ్మెంట్ ఏం చెప్పిందంటే, ఈరోజు పండుగ కదా, చాలా మెంబర్స్ ఉంటారు, రష్ ఉంటారు, మీరు ఎర్లీ మార్నింగ్ 4 o'clock అట్లా వెళ్ళినట్లయితే మీకు 1 అవర్లో దర్శనం అయిపోతుంది, తర్వాత గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసుకొని వచ్చి మళ్ళీ మీకు పండగ రోజు ఎక్కువ రష్ ఉంటుంది, లైన్లో నిల్చోలేరు, అప్పుడు 6-7 అవర్స్ పడుతుంది దర్శనం అని చెప్పేసి అన్నారనమాట. సో సర్లే ముందు దర్శనం చేసుకొని తర్వాత గిరి ప్రదక్షిణ చేసుకుందాం అని చెప్పేసి మేము ముందు దర్శనంకి వెళ్ళామండి. 4:30కి అట్లా దర్శనంకి వెళ్ళాం. బట్ తీరా అక్కడికి వెళ్ళి చూసినట్లయితే ఒక్కొక్కరు 3:30 నుంచే లైన్లో కూర్చున్నారండి. ఇది లోపల తీసిన క్లిప్పింగ్, గుడి లోపల తీసిన క్లిప్పింగ్. 3:30కే లైన్లో కూర్చున్నారు. అమ్మో అనుకున్నాము. అండ్ 1 అవర్లో అయిపోతుంది చెప్పారు, కానీ మాకైతే 5 hours, 5.5 hours పట్టింది. మేము 4:30కి అట్లా ఎంటర్ అయితే బయటకు వచ్చేసరికి 9:30, 10 అట్లా అయిందనమాట. కానీ అరుణాచలంలోనైతే అసలు మెయింటెనెన్స్ అయితే అస్సలు బాగాలేదండి. నాకైతే బేసిక్గా నచ్చలేదు. అంటే ఇష్టం వచ్చిన వాళ్ళు లైన్లో దూరిపోతున్నారు. మనం ఎప్పుడెప్పటి నుంచి చిన్నపిల్లల్ని వేసుకొని మేము 5 అవర్స్ 6 అవర్స్ లైన్లో క్యూ లైన్లో వెయిట్ చేస్తుంటే ఒక్కొక్కరు పైనుంచి దూకుతున్నారనమాట లైన్లో. బట్ ఎవ్వరు పట్టించుకోవట్లేదు. పోలీసు వాళ్ళకి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. మేము ఇట్లా మెయింటెనెన్స్ ఇట్లా అడిగాము కూడా, మెయింటెనెన్స్ అసలు బాగాలేదు, మీరు అసలు ఎవరిని చూడట్లేదు అని చెప్పినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడిప్పుడే డెవలప్ అంటే ఇప్పుడిప్పుడే చాలామంది వస్తున్నారు, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా, కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇది వచ్చేసి మా హోటల్ రూమ్‌లో నుంచి వ్యూ అనమాట. దర్శనం అయిపోయి మేము రూమ్‌లోకి వచ్చేసరికి 12, 12:30 అట్లా అయిందనమాట. అప్పుడు గిరి ప్రదక్షిణ పోతే కాళ్ళు కాలిపోతాయని చెప్పేసి, ఎందుకంటే చాలా ఎండలు కొడుతున్నాయండి. అసలు వర్షాలే లేవు, మస్తు ఎండలు కొడుతుంది. ఆ టైంకి ఎందుకు వెళ్ళడం, 3:30కి అట్లా వెళ్దామని చెప్పేసి రూమ్‌లోకి వచ్చాము. రూమ్‌లోకి వచ్చి కొంచెం చల్లబడ్డంగా 3:30కి అట్లా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ రాజగోపురం ముందు దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. యాక్చువల్‌గా అసలు ఈ trip కి అయితే నిజం చెప్పాలంటే నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే నాకు జ్వరం ఉండే, జ్వరము, జలుబు ఇవన్నీ ఉండే స్టార్ట్ అవ్వడానికి ముందు. ప్లస్ ఇక్కడ వర్షాలు పడుతుండే. మేము వెళ్ళడానికి 2 డేస్ 3 డేస్ ముందు వర్షం, మనకు కంటిన్యూస్గా వర్షాలు ఉండే కదా ఆ టైంలో అనమాట. అరే లాస్ట్ టైం కూడా మేము వెళ్ళినప్పుడు గోవాలో మొత్తం వర్షాలే ఉండే. వర్షాలలో పిల్లలతో వెళ్తే ఎట్లుంటుందో చూసినాం కదా. అబ్బా ఇప్పుడు కూడా ఈ వర్షంలోనే వెళ్ళాలా అని చెప్పేసి అనుకున్నాను. బట్ దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, ఊకే వద్దు వద్దు అనొద్దని చెప్పేసి స్టార్ట్ అయ్యాను. ఎట్లయితే అట్లయితుంది, నా దేవుడే చూసుకుంటాడు, ఆ శివయ్య పిలిపించుకుంటున్నాడేమో అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను అనమాట. బట్ స్టార్ట్ అయినాకైతే ఎక్కడ వర్షాలు లేవు, అన్ని దర్శనాలు అయితే చాలా బాగా జరిగినాయి అనమాట. పిల్లలతోని వర్షం పడితే ఎంత ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి భయం భయంగానే స్టార్ట్ అయ్యి ఉండే. ఎందుకంటే మళ్ళీ తీరా మూమెంట్కి trip క్యాన్సిల్ చేయడం ఎందుకు, సర్లే దేవుడి గుడి కదా ఏదైతే అయితే అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. బట్ ఆ శివయ్య అయితే ఏ ప్రాబ్లం లేకుండా తీసుకెళ్ళాడు. అందరు అంటారు కదా ఆ శివయ్య ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని చెప్పేసి. సో ఏం జరిగినా ఆయనే చేస్తాడని చెప్పేసి నమ్మకంతో స్టార్ట్ అయిపోయామండి. ఇక 3:30కి అట్లా స్టార్ట్ అయ్యాము మేము గిరి ప్రదక్షిణ చేయడానికి. యాక్చువల్ గిరి ప్రదక్షిణ అండ్ మాకు దర్శనం రెండు తొలి ఏకాదశి రోజు అయిందనమాట. అది కూడా మంచిగా అనిపించింది. మామూలుగా తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ఫేవరెట్ ఫెస్టివల్. బట్ మేము అరుణాచలంలో ఉన్నాం కాబట్టి అక్కడ కూడా దర్శించుకుంటే మనకి మంచిగా అనిపిస్తుంది కదా. సో అదొక పాజిటివ్ ఫీలింగ్ అనిపించింది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు అనుకున్నాం చేయొచ్చులే ఏం కాదని చెప్పేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. బట్ గిరి ప్రదక్షిణ అయితే అనుకున్నంత ఈజీ అయితే కాదండి. చాలా అంటే చాలా కష్టం అనిపించింది. అంతా ఆయన మీదే భారం వేసి స్టార్ట్ చేసాము. కొంచెం దూరం వెళ్ళినాకైతే నా వల్ల కాలేదనమాట. నైరుతిలింగం దగ్గరికి వెళ్ళినాక అనుకుంటా అసలు నా కాళ్ళకి పొక్కులు వచ్చేసాయి. అసలు అవ్వలేదు నాతో. ఎందుకంటే రోడ్ మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది అక్కడక్కడ. ఆ రాళ్ళ మీద కాలు పెడితేనైతే ప్రాణం పోయినట్టే అవుతుండే. ఇక ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూనే కంప్లీట్ చేసాము. 3:30కి అట్లా స్టార్ట్ చేస్తే మాకు అయిపోయేసరికి 9:30 10 అట్లా అయిందనమాట. నియర్లీ ఒక 6 అవర్స్ పట్టింది. మేము ఇక అన్ని లింగాలు కవర్ చేసుకుంటూ మధ్య మధ్యలో టెంపుల్స్ కవర్ చేసుకుంటూ కనిపించినవన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. యాక్చువల్గా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు మాకు తెలియదండి ఎక్కడెక్కడ ఏ లింగాలు ఉంటాయి, ఏది ఫస్ట్ వస్తుంది, ఇది ఏం తెలియదు అనమాట. ఎందుకంటే మేము ఇదే ఫస్ట్ టైం రావడం అరుణాచలము. సో మాకు ఏం తెలీదు. అండ్ కొంచెం దూరం వెళ్ళాక మనకి కనిపిస్తూ ఉంటాయి ఎక్కడెక్కడ ఏ లింగం ఉంది, మనం ఏ ప్లేస్లో ఉన్నాము, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. బట్ ఫస్ట్ ఇంద్రలింగం దగ్గర అయితే ఏ బోర్డు ఉండదండి. ఇక్కడ పూలు అమ్ముతుంది కదా, దాని వెనకాలనే ఇంద్రలింగం ఉంటుంది. ఆ పూలు అమ్మే ఆమె వెనకాలనే.
కానీ మాకు అక్కడ బోర్డు ఏం లేకపోవడం వల్ల మాకేం కనపడలే. బేసిక్గా మేము ఇంద్రలింగం లాస్ట్ లింగం ఏమో అని అనుకున్నాము. ఫస్ట్ అగ్నిలింగం దర్శనం చేసుకున్నాము. ఈ మధ్య మధ్యలో వచ్చే టెంపుల్స్, దక్షిణామూర్తి టెంపుల్, వినాయక టెంపుల్, శివాలయం, చాలా టెంపుల్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ దర్శనం చేసుకుంటూ వచ్చామన్నమాట. అక్కడక్కడ కూర్చుంటూ ఇట్లా ఒక కిలోమీటరు, కిలోమీటర్న్నర నడవడం, కూర్చోవడం. ఈ ఒక 7 కిలోమీటర్స్ దాటిన తర్వాత అయితే చాలా ఎక్కువ కూర్చుంటూ వచ్చామండి. అసలు మా వల్ల కాలేదు. ఇది వచ్చేసి దుర్వాస టెంపుల్ అండి. దుర్వాస మహర్షికి నాకు తెలిసినంత వరకు ఎక్కడ టెంపుల్ లేదు, ఇక్కడ మంచిగా టెంపుల్ ఉందన్నమాట. యాక్చువల్గా దుర్వాస మహర్షి అంటే మనకి ఏం గుర్తొస్తుంది అన్న కోపం గుర్తొస్తుంది. బట్ ఇక్కడైతే ఆయన స్మైలీగా ఉంటుందన్నమాట, విగ్రహం నవ్వుతూ ఉంటుంది. కుంతిదేవి ప్రతిష్ఠించారంట ఈ విగ్రహాన్ని. ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళతో కడితే ఇల్లు కట్టుకుంటారని చెప్పేసి నమ్మకం. సో మేము కూడా రాళ్ళు వేర్చామన్నమాట ఇక్కడ. అలాగే ఇక్కడ ఒక వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టుకు చాలా మంది ఎల్లో కలర్ ముడుపు కట్టారనమాట. ఎల్లో కలర్ క్లాత్లో ఒక రాయి పెట్టి కట్టారు. పిల్లలు లేని వారికి అట్లా కడితే పిల్లలు పుడతారంట. నాకు ఈ మధ్యలోనే తెలిసిందండి. ఇక్కడికి వచ్చాక నేను ఆ దుర్వాస మహర్షి టెంపుల్ గురించి సెర్చ్ చేసి తెలిసిందనమాట నాకు. ఇక్కడైతే మేము పికాక్ని చూసామండి. చూసారు కదా ఎంత మంచిగా అనిపించిందో. అంటే నేచర్ ఇంత దగ్గరగా చూడడం చాలా మంచిగా అనిపించింది అనమాట. చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసాం మా జర్నీ. నాకు ఇక నైరుతి లింగం తర్వాత నుంచి కష్టమైంది. మధ్య మధ్యలో డీర్స్ అవన్నీ చూసుకుంటూ వచ్చాం. కుబేరలింగం దగ్గరకు వచ్చినాక మోక్ష మార్గం ఉంటుంది కదా, ఇక మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళాం. మోక్ష మార్గం దగ్గర చూస్తే క్యూ చాలా పెద్దగా ఉంది. బట్ తొందర తొందరనే అయిపోయిందనమాట. తొందర తొందరనే మూవ్ అయిపోయినరు. ఎంత టైం పడుతుందో అక్కడ అనుకున్నాము. యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే మోక్ష మార్గంలో నుంచి అందరు వస్తారు, ఎంత లావున్నా కూడా అందులో నుంచి బయటకు వస్తారని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ చాలా సన్నగా ఉంది. బట్ ఎట్లా వస్తారో అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఇలా నుంచి వస్తే మోక్షం వస్తుందని చెప్పేసి అంటారు. బట్ మాకన్నా ముందు కార్తిక్ వాళ్ళు వెళ్ళారనమాట గిరి ప్రదక్షిణ. వాళ్ళు ఆఫ్టర్నూన్ వెళ్ళారు. బట్ మేము అంత ఎండలో వెళ్ళలేమని చెప్పేసి మేము ఈవినింగ్ వస్తామని చెప్పేసి అన్నాము. వాళ్ళు వెళ్ళినప్పుడు మోక్ష మార్గం దగ్గర ఒక ఆమె ఇరుక్కుపోయిందంట. హాఫ్ అన్ అవర్ వాళ్ళు మోక్ష మార్గం దగ్గర వెయిట్ చేసి ఇక మోక్ష ఆమె బయటికి రావట్లేదు అని చెప్పేసి వాళ్ళ మోక్ష మార్గంలో నుంచి వెళ్ళకుండానే వెళ్ళిపోయిందంట. మా అప్పుడైతే ఎవరు ఇరుక్కోలే, కానీ వాళ్ళప్పుడు ఇరుక్కున్నారంట. అప్పుడు అనిపించింది, ఓ ఇట్లా కూడా ఇరుక్కుంటారా అని, అందరూ వచ్చేస్తారు బయటికి అని చెప్పేసి అనుకున్నాను. మోక్ష మార్గం తర్వాత నేను ఏం క్లిప్పింగ్స్ తీయలేదండి, ఎందుకంటే అప్పటికే మా ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోయింది. నేను ఇంద్రలింగం తీయలేదు, ఈశాన్యలింగం ఇవన్నీ తీయలేదు. ఈశాన్యలింగం తర్వాత మొత్తం సిటీ ఎంటర్ అవుతుంది. తర్వాత ఏం తీయాలనిపించలేదు నాకు. యాక్చువల్లీ మాకు ఇంద్రలింగం కోసం తర్వాత మళ్ళీ 2 కిలోమీటర్స్ ఎతికాం తెలుసా మేము. అసలు రాజగోపురం పక్కనే ఉందండి ఇంద్రలింగము. బట్ మాకు తెలియక అదే లాస్ట్ లింగం అనుకుని అది అక్కడికి వస్తేనే కంప్లీట్ అయిపోతుంది మాదని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతూ చెప్తూ ఉంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో వే చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన వేలో వెళ్తూ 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 నియర్లీ 2 కిలోమీటర్స్ మళ్ళీ ఎక్స్ట్రా నడిచాము తెలుసా. ఇంద్రలింగం కోసం ఒక్కటే 2 కిలోమీటర్స్ ఎక్స్ట్రా నడిచాము అసలు. చూస్తే పక్కనే ఉంది ఇంద్రలింగము, అదే ఫస్ట్ లింగం. బట్ అక్కడ బోర్డు గిట్లా ఏం ఉండదన్నమాట. అందుకని చెప్తున్నాను, ఎవరైనా ఫస్ట్ వెళ్ళేటట్లయితే ఇంద్రలింగం స్టార్టింగ్లోనే ఉంటుందండి. ఫస్ట్ అది ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఇంద్రలింగం స్టార్టింగ్లోనే ఉంటుందండి, అది చూసుకొని వెళ్ళండి.